ఐటీసీ పిఎస్పీడీ భద్రాచలం ఇండస్ట్రీలో 14వ ఎన్నికలు ఈరోజు జరిగినాయి. కార్మికులు, అదేవిధంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారు అందరూ కూడా ఈ పేపర్ పరిశ్రమ మీద డిపెండ్ అయ్యి జీవనం కొనసాగిస్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు జరిగినటువంటి ఎన్నికల్లో మొన్న TNTC Bhadrachalam paper boards limited workers యూనియన్గా మేమే రికగ్నైజ్లో ఉన్నాం. మళ్ళీ కార్మికులు మంచిని గుర్తిస్తూ మళ్ళీ గెలిపించడం జరిగింది. 60 ఓట్ల పైగా మెజారిటీతో టీఎన్టీయూసీ మిత్రపక్షాలని ఈరోజు గెలిపించినటువంటి ప్రతి ఒక్క కార్మికుడికి, కార్యవర్గ సభ్యుడికి, కమిటీ నెంబర్కి, అదేవిధంగా మాకు సహాయ సహకారాలు ఇచ్చిన పెద్దలు, చిన్నలు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా బాధ్యత మరింత పెరిగింది. మళ్ళా ఒకసారి రికగ్నైజ్డ్ ఉన్న వారిని రెండోసారి గెలవటం అనేది చాలా అరుదు ఈ ఇండస్ట్రీలో. అటువంటిది మాపై ఉంచిన నమ్మకం, దాన్ని వమ్ము చేయకుండా యావత్ కార్మికుల ఆశయాలకు తగ్గట్టుగా, వారి కోరికలకు తగ్గట్టుగా రాబోయే 14వ వేతన ఒప్పందాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మా మీద మరింత బాధ్యత పెంచినటువంటి కార్మికులకి, అదేవిధంగా ఎన్నికలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఈ కంపెనీలో పనిచేసేటటువంటి 1253 మంది కార్మికులకి, 4000 మంది కాంట్రాక్ట్ కార్మికులకి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్మికుడికి బాధ్యతతో, జవాబుదారితనంతో మా యూనియన్ ముందుకెళ్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మంచిని గుర్తించి మళ్ళీ గెలిపించినటువంటి కార్మిక సోదరులకి పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు.